Hi friends, welcome to radesh 2223. మంగళసూత్రం పెరిగితే ఎలా కూర్చుకోవాలి, ఎప్పుడు కూర్చుకోవాలి? మంగళసూత్రాన్ని పెరిగింది అనాలి, అంతేగాని విరిగింది అని కానీ తెగింది అని కానీ అనకూడదు. ఈ తాళిబొట్లు మార్చుకోవడానికి శుక్ర, మంగళ, శనివారాలు పనికిరాదు. ఆ రోజుల్లో మనం మార్చకూడదు. గురువారం మంచిది. అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులు మంచివి కావు. ఉదయం 12 గంటల లోపు రాహుకాలం లేకుండా చూసుకొని మార్చుకుంటే మంచిది. గొలుసు బంగారం అయినా కానీ సూత్రాలు మాత్రం తాడుకే గుచ్చుకోవాలి. సూత్రాలు కాకుండా నల్లపూసలు, పగడాలు, ముత్యాలు, బంగారపు గుళ్ళు అన్నీ కలిపి 9 సంఖ్య వచ్చేలా చూసుకోవాలి. తూర్పు వైపు తిరిగి కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని తలుచుకుంటూ కూర్చోవాలి. అంతవరకు ఒక పసుపు తాడుకు పసుపు కొమ్ము కట్టి ధరించాలి. ఇది మన పెద్దల నుంచి, సాంప్రదాయాల నుంచి తీసుకున్నదండి. Please like, share and subscribe. Notification కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.